ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వనున్నారు. ఏంటి ఇంత ఖచ్చితంగా ఎలా చెప్పగలను అని అనుకుంటున్నారా? మీ సందేహాలకు సాక్ష్యాలే ఈ కథనం. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తే రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వంపై ఏ విధంగా వ్యతిరేకత ఉందో అందరికీ తెలుసు. కారణం, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తి వైఫల్యం చెందడం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఈ విషయం టీడీపీకి కూడా తెలుసు. టీడీపీ వ్యతిరేక ఓట్లను చీల్చేందుకు టీవీ నైన్, ఎన్టీవీ, ఈనాడు పన్నిన కుట్ర. ఇక తాజాగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొత్త సినిమా కాటమరాయుడు ఫ్రీ రిలీజ్ ఫంక్షన్కు అనూహ్యంగా అంతగా బయట కార్యక్రమాల్లో పాల్గొనని టీవీ నైన్ సీఈఓ రవిప్రకాష్ మరియు ఎన్టీవీ నరేంద్ర చౌదరి హాజరయ్యారు. ఇందుకు అనేక కారణాలు ఉన్నాయి. ప్రస్తుతం ఈ రెండు తెలుగు ఛానళ్లు జనసేన పార్టీ భజనలో మునిగి తేలుతున్నాయి. ఇక ఇదే తరహాలో ఈనాడు పత్రికా సంస్థ కూడా ఆదివారం నాడు వచ్చే సండే స్పెషల్ మ్యాగజైన్లో పవన్ కవర్ ఫోటోతో రేపటి తరాల కోసమే నా ఆరాటం అంటూ ఏకంగా మూడు పేజీల్లో పవన్ కళ్యాణ్ గురించి పలు విశేషాలు ముద్రించింది. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏదోలా అంతిమంగా మరోసారి టీడీపీని అధికారంలోకి తీసుకురావాలి. అందుకు జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ని హైలైట్ చేయాలి. వైసీపీకి వెన్నుపూసలాంటి ముస్లిం మరియు క్రైస్తవుల ఓట్లను చీల్చేందుకు రెడీ అయిన రాధాకృష్ణ. ఇక నేనేం తక్కువ తిన్నానా, మీరంతా బాబును అంతలా కాకాపడుతుంటే నేనెలా చేతులు కట్టుకుని కూర్చుంటాను అంటూ ఆంధ్రజ్యోతి సంస్థ ఓనర్ వేమూరి రాధాకృష్ణ కూడా రంగంలోకి దిగారు. అయితే బాబు భజనలో ఈయన కాస్త వెరైటీ ట్రెండ్ ఫాలో అయ్యారు. అందరూ టీడీపీ గెలుపు కోసం జనసేన అధినేతకు తానా కొడుతుంటే రాధాకృష్ణ మాత్రం రానున్న ఎన్నికల తర్వాత అక్రమాస్తుల కేసు కొట్టివేతపై వైసీపీని బీజేపీలో విలీనం చేస్తున్న జగన్ అంటూ ప్రచారం మొదలెట్టేశారు. వైసీపీకి ముస్లిం ఓట్లు, క్రైస్తవుల ఓట్లు ఎంతో కీలకం. ఈ నేపథ్యంలో ఆర్కే వైసీపీకి వారి ఓట్లు పడకుండా ఉండేందుకు ఈ రకంగా ప్రచారం చేస్తూ బాబు దగ్గర మార్కులు కొట్టేశారు. వీళ్ళేంట్రా బాబు సాక్ష్యాలు తీసుకుని వస్తామని సోది చెబుతున్నారు అనుకుంటున్నారా? అదే మరి, ప్రస్తుతం రాష్ట్రంలో టీడీపీకి ఉన్న వ్యతిరేకత కారణంగా రానున్న ఎన్నికల్లో టీడీపీ వ్యతిరేక ఓట్లు వైసీపీకి పడకుండా జనసేనకు పడేలా చేసేందుకు పచ్చ మీడియా సన్నాహాలు చేస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడని ఎంత నమ్మకం లేకపోతే చంద్రబాబు నాయుడు మరియు ఎల్లో మీడియా సంస్థలు ఈ విధంగా వ్యూహ రచనలు చేస్తాయి. కేవలం ఒకే ఒక్కడు ఒకే ఒక్కడు ముందుండి తన తండ్రి ఆశయాలను కొనసాగించేందుకు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలను నేరుగా ఎదుర్కోలేక అందరూ గుంపులుగా చేరి విషపూరిత చర్యలతో అడ్డుకునేందుకు కుట్ర పన్నుతున్నారు. ఈ చర్యల వలన వైసీపీకి వచ్చిన నష్టమేం లేదు. ఓసారి గతం చూస్తే మీకే అర్థమవుతుంది. అధికారంలో ఉన్న రాజశేఖర్ రెడ్డిని గద్దె దించేందుకు ఇదే గుంపు చేసిన ప్రయత్నాలు అన్నీ ఇన్నీ కావు. సినీ గ్లామర్తో రాజకీయాల్లోకి వచ్చిన ఇదే జనసేనాధినేత పవన్ అన్న మెగాస్టార్ చిరంజీవిని పెద్ద ఎత్తున ప్రోత్సహించి ఓ రేంజ్లో వార్తలు, ప్రత్యేక కథనాలు ప్రసారం చేసి ప్రజారాజ్యం పార్టీకి ఫ్రీ పబ్లిసిటీ ఇచ్చా, కేవలం టీడీపీ కోసం.
కాంగ్రెస్ పార్టీకి కాకుండా కొత్తగా రాజకీయాల్లోకి వస్తున్న ప్రజారాజ్యానికి ఓట్లు పడేలా చేయాలని. ఎలాగూ టీడీపీకి పడే ఓట్లు టీడీపీకే పడతాయి. కానీ కాంగ్రెస్ పార్టీ ఓట్లను చీల్చేందుకు చిరంజీవిని పావులా వాడుకున్నారు. చివరకు ఏం జరిగిందో అందరికీ తెలుసు. చిరంజీవి రాజకీయాలకు సలాం కొట్టి తిరిగి సినీ పరిశ్రమకు పారిపోయేలా చేశారు. ఇప్పుడు కూడా అవే పరిస్థితులు పునరావృతం అయ్యే సంకేతాలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఓ చిన్న తేడా, అప్పట్లో అధికారంలో ఉన్న వైఎస్సార్ ప్రభుత్వంపై ఎలాంటి వ్యతిరేకత లేదు. ఇప్పుడు మాత్రం చంద్రబాబు ప్రభుత్వంపై ఓ రేంజ్లో వ్యతిరేకత కొనసాగుతోంది. కావున రానున్న ఎన్నికల్లో ఎన్ని కుయుక్తులు పనినా ప్రజలు మాత్రం వైఎస్ వారసుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికే పట్టం కట్టడం తథ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.